వైద్యుల నిర్లక్ష్యంతో ఓ వ్యక్తి మృతి చెందిన ఘటన కంటోన్మెంట్ విహో హాస్పిటల్లో చోటు చేసుకుంది. దీంతో బంధువుల ఆసుపత్రి ఎదుట ఆందోళన చేపట్టారు. కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యుల నిర్లక్ష్యంతో చనిపోతున్నారని, సరైన వైద్యం అందితే బ్రతికేవాడని తెలిపారు. కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
నొప్పి లేస్తుందంటే హాస్పిటల్కి తీసుకెళ్ళిన. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత, హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత అతను గ్లూకోజ్ పెట్టిండు. గ్లూకోజ్ పెడితే వామిటింగ్ చేసుకున్నాడు. వామిటింగ్ చేసుకున్న తర్వాత అతను ఏమన్నాడంటే, ఐసీలో వేస్తామమ్మా, మీరు నీకు నమ్మకం ఉంటే వేస్తా అంటే, మీరు మంచిగా చూస్తారా అంటే చూస్తామన్నాడు. చూస్తామని ఐసీలో వేసిండు. ఐసీలో వేసిన తర్వాత ఇంజక్షన్లు కావాలి, అది ప్యాడ్స్ కావాలి, ఏమేమో అడిగిండు. అడిగితే సరే అని నేను డబ్బులు లేవు మరి అని చెప్పిన. కొద్దిగా డబ్బులు కట్టి తీసుకోమంటే కొద్దిగా డబ్బులు కట్టి తీసుకున్నా. తర్వాత ఐసీలో వేసినాక.
రాంగ్ ఇంజెక్షన్ వల్ల విఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో చనిపోవడం జరిగిందని తెలిసింది. ఆ డాక్టర్ ఇచ్చినటువంటి ఇంజెక్షన్ ఇచ్చినటువంటి డాక్టరు ఎంబీబీఎస్ డాక్టర్ కాదు అని తెలవడం వల్ల దాని మీద పూర్తి ఎంక్వైరీ చేయాలనేసి నాకు తెలిసిన వెంటనే ఈ పత్రికలలో వచ్చినటువంటి సమాచారాన్ని తీసుకొని నేను మెడికల్ DM&HO గారికి మేడ్చల్లో వెళ్ళి నేను ఇది కాపీ కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క పేపర్ కటింగ్ కూడా.